శ్రీ సీతారామ కళ్యాణం. రామస్య లోకరామస్య క్రియాం వైవాహికీం ప్రభో. సర్వలోక మనోహరుడైన రాముని వివాహక్రియ జరిపించండి మహర్షి. ఓ ప్రభు, ఓ మహర్షి అని జనక మహారాజు వశిష్ఠ మహర్షిని కోరగా అందుకు అంగీకరించిన వశిష్ఠ మహర్షి విశ్వామిత్ర శతానందులను ముందిడుకుని అగ్నివేదిక నిర్మించాడు. తరువాత జనక మహారాజు తన కూతురు సీతాదేవిని సర్వాలంకార భూషితను అగ్నిసాక్షిగా శ్రీరాముని ఎదురుగా ఉంచి, యం సీతా మమసుతా సహధర్మచరీతవ ప్రతీచ్ఛ చైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ పాణినా. ఇదిగో నా కుమార్తె అయిన సీత, ఈమె నీకు సహధర్మచారిణి కాగలదు, ఈమెను స్వీకరింపుము, నీ చేయితో ఈమె చేయి పట్టుకొనుము. పాణిం గృహ్ణీష్వ పాణినా అనగా చేయి చేయి కలపటం అన్నమాట. ఇది మన సంప్రదాయం. పతివ్రత మహాభాగా ఛాయేవానుగత సదా ఇత్యుక్త్వా ప్రాక్షిపద్రాజా మంత్రపూతం జలం తదా. మహాభాగ్యవంతురాలకు ఈమె నిన్ను ఎప్పుడూ నీడలా అనుసరిస్తుంది అని పలికి మంత్రపూతమైన జలం వదిలాడు జనక మహారాజు. అదేవిధంగా మిగిలిన ముగ్గురు రాజకుమారులకు వివాహం జరిగింది. రాకుమారుల వివాహం అత్యంత ఘనంగా వైభవంగా జరిగింది. ఆ సమయంలో దేవతలు పుష్పవృష్టి కురిపించారు. వివాహం అయిన తరువాత నలుగురు కొడుకులు ముందు భార్యలతో వెళుతుండగా దశరథుడు వెనక నుండి వారిని చూస్తూ మహదానందపడ్డాడు. సీతారాముల వివాహమైన తరువాత అందరి వద్ద సెలవు తీసుకుని విశ్వామిత్ర మహర్షి హిమాలయాలకు వెళ్ళిపోయాడు. అసలు విశ్వామిత్ర మహర్షి పాత్రను ఎంత హఠాత్తుగా ప్రవేశపెట్టాడో అంతే హఠాత్తుగా ఉపసంహరించాడు వాల్మీకి మునిచంద్రుడు. ఆయన తన యాగరక్షణ తానే చేసుకోగలడు, తాటకి తాట తీయగలడు కూడా. కానీ రాబోయే రోజులలో ఎన్నో ఘనకార్యాలు చేయవలసి ఉన్న రాముడికి సకల శస్త్రాస్త్ర జ్ఞానం ఇవ్వాలి. రాముడికి గురువు అని అనిపించుకోవాలి. ఇది ఆయన తపన. నిజానికి విశ్వామిత్రుడి కన్నా గొప్పగా యుద్ధ విద్యలు తెలిసిన వాడు ముల్లోకాలలో ఎవ్వడూ లేడు, మహావిష్ణువు మహాదేవుడు తప్ప. రావణవధ జరగాలంటే రాముడి పెళ్లి కావాలి, ఇది చాలా ముఖ్యం. అందుకే రెండు ముఖ్యమైన పనులను తానే స్వయంగా దగ్గరుండి నిర్వర్తించాడు మహర్షి. ఇది విశ్వామిత్రుడు అంటే. లోక కళ్యాణం కోసం తపించే మహానుభావుడు ఆయన. అంతేగాని కోపిష్ఠివాడు విశ్వామిత్రుడు గాడు. కొత్త కోడళ్లను తీసుకుని సపరివారంగా అయోధ్యకు బయలుదేరాడు దశరథ మహారాజు. మార్గమధ్యంలో వారంతా ఒక అరణ్యంలో ప్రవేశించారు. ఆ అరణ్యం గుండా ప్రయాణిస్తున్నప్పుడు ఎన్నో అపశకునాలు కనపడ్డాయి దశరథ మహారాజుకు.
పక్షులు వికృతమైన కంఠంతో కూస్తున్నాయి. మృగాలు వారి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాయి. దశరథ మహారాజు మనస్సు ఏదో కీడు శంకిస్తున్నది. ఏదో విపత్తు వాటిల్లే ప్రమాదం ఆయనకు కనపడుతున్నది. వశిష్ఠ మహర్షి మహారాజు ఆందోళన గమనించి, రాజా, ఏదో ప్రమాదం ముంచుకొస్తున్నది, కానీ పక్షుల ప్రవర్తన చూస్తే అది తొలగిపోతుంది అని కూడా తెలుస్తున్నది. కాబట్టి శాంతచిత్తుడవై ఉండు అని ధైర్యవచనాలు పలికాడు. వారు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలో గాలి ప్రచండంగా వీస్తూ భూమి మీద చెట్లను వేళ్లతో సహా పికిలిస్తూ తనతో తీసుకువెడుతున్నది. మహావృక్షాలు సైతం గాలిలో వేళ్లాడుతున్నాయి. భూమి ఒక్కసారిగా కంపించటం మొదలుపెట్టింది. చతురంగ బలాలన్నిటి మీద బూడిద కపివేగా దశరథుడు, ఆయన కుమారులు, కోడళ్ళు, వశిష్ఠాది మునిగణము తప్ప అందరూ మూర్ఛపోయారు. భూమి అంతటినీ చిమ్మ చీకటి ఆవరించింది. ఆ చీకటిలో వారికి దూరంగా ఒక తేజోపుంజం కనపడ్డది. అది అతివేగంగా వారిని సమీపించింది. అప్పుడు ఆ తేజస్సు చూడశక్యము కానంత కాంతితో వెలుగొందుతున్నది. ఆ తేజోపుంజము మరేమిటో కాదు, జటామండలము ధరించి భూమి మీద రాజులను భయంకరంగా తన గండ్ర గొడ్డలితో సంహరించిన పరశురాముని రూపమది. ఆ మహానుభావుడు వారి ఎదుట ప్రత్యక్షమైనాడు. వశిష్ఠ మహర్షి ఇచ్చిన అర్ఘ్యపాద్యాదులు స్వీకరించి అత్యంత గంభీర స్వరంతో, ఎవడురా ఇక్కడ రాముడు అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్న వినగానే దశరథ మహారాజుకు ప్రాణం పోయినంత పనే. ధన్యుణ్ణి. నమస్కారం.